గత ఐదేళ్ల YCP ప్రభుత్వం నిర్లక్ష్యంతో దివ్యాంగుల పునరావాస కేంద్రం నిరుపయోగంగా మారింది. దశాబ్దం క్రితం తెలుగుదేశం హయాంలో వేలాది మంది నిరుద్యోగ దివ్యాంగులకు నైపుణ్య శిక్షణ అందించిన ఆ కేంద్రం శిథిలావస్థకు చేరింది. దివ్యాంగుల ఉపాధికి పొందేందుకు ఉపయోగపడిన ఆ పునరావాస కేంద్రం ప్రస్తుతం పిచ్చి మొక్కలు మొలిచి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది.
ఐదేళ్ల YCP పాలనలో దివ్యాంగుల పునరావాస కేంద్రాల నిర్వహణను గాలికి వదిలేసింది. తెలుగుదేశం హయాంలో ప్రతి జిల్లాలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి శిక్షణా కార్యక్రమాలు అందించి స్వయం ఉపాధికి బాటలు వేసింది. 2015 సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో దివ్యాంగుల పునరావాస కేంద్రాన్ని అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. డిఆర్డీఏ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వందలాది మంది ఈ పునరావాస కేంద్రంలో శిక్షణ తీసుకుని అనేక సంస్థల్లో ఉపాధి పొందారు. 2019లో ప్రభుత్వం మారడంతో నిర్వహణకు నోచుకోలేదు. దీంతో దివ్యాంగులకు వసతి, శిక్షణ ఇచ్చేవారు లేకపోవడంతో కొన్నాళ్లకు నిరుపయోగంగా తయారైంది. ఏళ్లు గడుస్తున్న కొద్దీ సిబ్బంది పర్యవేక్షణ లేక పూర్తి స్థాయిలో భవనం శిథిలావస్థకు చేరింది.
ఈ జిల్లాలోన గతంలో వికలాంగుల కోసం ప్రత్యేకించి పునరావాస కేంద్రాలు అయితే ఉండేవి. ఆ కేంద్రాలు కూడా చాలా కాలమైంది మూతపడిపోయేవి. దాంతోపాటు ఈరోజు సామాజికంగా వికలాంగులకు అవకాశం, చదువుకునే అవకాశము లేదు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు లేవు. వాళ్ళు చదువుకుని ట్రైనింగ్ చేసి ఏదో ఒకటి పొందుతామనుకున్న స్వయం ఉపాధి పొందుతామన్నా కూడా వాళ్ళకి అవకాశం లేదండి. ఒక మాట చెప్పాలంటే వికలాంగులు అనుభవిస్తున్నటువంటి బాధ ఒక సామాజికంగా కూడు గుడ్డ గూడుకు కూడా ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ఈ ప్రభుత్వం మీద కొత్త ఆశలు పెట్టుకున్నాము. ప్రతి ఒక్కరికి అనుసంధాన కార్డులు ఏర్పాటు చేయడము, రెండోది మన జిల్లాలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి చదువుకున్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ని ఏర్పాటు చేసి స్వయం ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఉన్నాం సార్.
మరి వికలాంగులకి ఈ యొక్క పెన్షన్ అందినప్పటికీ జీవన భృతి చాలా కష్టతరంగా ఉంది. ఎందుకంటే మాకు పునరావాస కేంద్రం ఇంతకుముందు మన శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్లలో ఉండేది, దాన్ని ఇప్పుడు మూతపడింది. కాబట్టి మరలా మా శ్రీకాకుళం జిల్లాలో పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి స్కిల్ డెవలప్మెంట్ల ద్వారా వికలాంగులకు ఉపాధి కల్పిస్తారని వేడుకుంటున్నాము. ఒక వికలాంగులకు మరి దివ్యాంగులకు ఒక సామాజిక భవనాన్ని ఏర్పాటు చేసినట్లయితే మా యొక్క సమస్య మేము చర్చించుకోవడానికి జరుగుతూ ఉంది.
ప్రధాన రహదారికి పక్కనే ఉన్న ఆ దివ్యాంగుల పునరావాస కేంద్రం వైపు వెళ్లాలంటేనే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో సుమారు 32,000 మంది దివ్యాంగులు ఉండగా వారి కోసం కనీసం ఒక్క సామాజిక భవనం, పునరావాస కేంద్రాన్ని గత YCP సర్కార్ నిర్మించలేదని దివ్యాంగులు మండిపడుతున్నారు.
పునరావాస కేంద్రం అనేది ఉండేది.
పిల్లలు చదువుకోవడానికి కానీ మీటింగ్లు పెట్టుకోవడానికి వికలాంగులకు అనేక సదుపాయకరంగా ఉండే భవనాన్ని గత వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భవనాన్ని కానీ విద్యా వ్యవస్థను కానీ పూర్తిగా నిర్లక్ష్యం చెందడం వలన భవనం కూడా శిథిల వ్యవస్థకు వచ్చి పిచ్చి మొక్కలు మొలటం, పాములు తిరగటం వలన భవనం కూడా శిథిల వ్యవస్థకు వచ్చింది. వికలాంగులకు అనేది స్కిల్ డెవలప్మెంట్ పూర్తిగా లేదండి. మరి ఇంటరు, డిగ్రీ, 10th class చదువుకునే వికలాంగులకి ప్రత్యేకించి జిల్లా కేంద్రంలోని స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు నిర్మాణించి శిక్షణ ఇచ్చి మాలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి మా జీవనానికి స్వయం ఉపాధి అవకాశాలను కల్పించవలసిందిగా ప్రభుత్వానికి కోరుకుంటున్నామండి.
ఈ 5 సంవత్సరాల్లో పూర్తిగా వాటిని నిర్వీర్యం చేసి పట్టించుకోకుండా వదిలేశారు. చాలామంది విద్యార్థులు, చాలామంది అందరూ నష్టపోయారు. ఈ గవర్నమెంట్లోనైనా సరే ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి మాలాంటి విద్యార్థులకి చాలామందికి ఉపాధినిచ్చి శిక్షణిచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకునేలా చేస్తారని ఈ గవర్నమెంట్కి మా వికలాంగుల తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
ప్రతి వికలాంగుడికి ఎక్కడో ఒకటి స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ని బయట తీసే స్కిల్ డెవలప్మెంట్ అనేది బయటికి మనం తీయాలి. దయచేసి మాటల్లో కాకుండా చేతల్లో చూసి ఇంప్రూవ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
గత 5 ఏళ్ల వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా శ్రీకాకుళం దివ్యాంగుల పునరావాస కేంద్రం శిథిలావస్థకు చేరింది. దీంతో ఎంతోమంది శిక్షణ లేక ఉపాధి కోల్పోయి రోడ్డున పడిన పరిస్థితి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నేపథ్యంలో నూతన పునరావాస భవనాన్ని నిర్మించి తమకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించాలంటూ దివ్యాంగులందరూ కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, Srikakulam నుంచి.